जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदमूडव अध्यायमु क्षेत्रक्षेत्रज्ञविभागयोगमुकटवश्लोकमु इदं शरीरं कौन्तेय क्षेत्रम् इति अभिधीयते యో వేత్తి తం ప్రహు క్షేత్రజ్ఞ ఇద్విధ ఓ గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఆత్మస్వరూపాన్ని గురించి బాగా తెలిసినటువంటి ప్రాజ్ఞులు ఏం చెబుతారంటే ఈ శరీరము ఒక క్షేత్రము ఈ శరీరము ఒక క్షేత్రమని ఈ క్షేత్రములో వేసేటటువంటి కర్మలు అనేటటువంటి బీజములే సుఖ దుఃఖ రూపమైనటువంటి అనుభవాలని ఫలాలను ఇస్తూ ఉంటుంది అని తెలుసుకున్నటువంటి వాడు క్షేత్రజ్ఞుడు అంటూ క్షేత్రమును గురించి క్షేత్రజ్ఞుడను గురించి ఆత్మస్వరూప జ్ఞానము కలిగినటువంటి వారు చెబుతూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేహము ఈ శరీరము ఒక పంట పొలము లాంటిదని ఈ క్షేత్రములో వేసేటటువంటి బీజములు మంచి బీజములైతే అంటే మంచి కర్మలు చేస్తే మంచి ఫలాలను అనుభవించవచ్చు అంటూ ఈ శరీరమును జీవుడు ఏ రకముగా ఉపయోగించుకోవాలో విశదీకరిస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మంచి కర్మాచరణకు ఉద్యమిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏ తో వేత్తితం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్విధ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవ కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो విర కాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర నారద మహర్షి ప్రహ్లాద వృత్తాంతాన్ని ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ ధర్మజ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు ఓ జగద్గురు ఓ దేవదేవా ఓ నారసింహస్వామి నేను ఎక్కడ ఉన్నా సరే నీ కళ్యాణ గుణములను గానము చేస్తూ ఉంటుంది నా మనస్సు అయితే నాకు బాధగా ఉంది ఎందుకోసమో తెలుసునా కోసము నేను బాధపడుతున్నానో తెలుసునా నీ వైపు మనస్సు ప్రసరించకుండా విముఖచేత విముఖచేతస్రియార్ధమాయా భరం ఉద్వహతో విమూఢాన్ మాయాసౌఖ్యభావంబులన్ సుగతింకానని మూఢులంగని మదిన్ సోకిన్ సర్వేశ్వరా నీ వైపు మనస్సు ఏమాత్రమో ప్రసరించకుండా కేవలము ఈ ప్రాపంచిక సుఖాల కోసం ఇంద్రియాల సుఖాల కోసమని ప్రాకులాడుతూ ఉండేటటువంటి ఈ మూఢులను చూసి ఈ దీనులను చూసి నాకు బాధగా ఉంది స్వామి వారి గురించే నేను చింతిస్తున్నాను వారి కోసమనే నేను దుఃఖిస్తున్నాను ఓ దేవదేవా నారసింహస్వామి మునులు మోక్షాన్ని కోరుకుంటూ అరణ్యాలలో తపస్సులు చేసుకుంటూ ఉంటారు కానీ నేను మాత్రం ఏకోన అన్యం త్వదస్య శరణం భ్రమతోను పశ్యే ఈ దీనులను ఈ మూఢులను వదిలేసి ఒక్కడినే ముక్తిని పొందాలని కోరుకోవటం లేదు ఒయి భగవంతుడా భక్తి లేనివాడు నీ పాదపద్మములను ఆశ్రయించడు నీ పాదపద్మములను ఆశ్రయించని వాడికి సుఖం ఉండనే ఉండదు ఇహలోక సుఖాలు ఉండవు పరలోక సుఖాలు ఉండవు ఆ విషయము నాకు బాగా తెలుసును కనుక ఈ దీనులందరినీ కూడా నీ చరణకమలముల ఎందు భక్తిని కలిగింపచేసి దీనులందరినీ నీ పాద పద్మములను ఆశ్రయింపచేయాలి అనేటటువంటిదే నా కోరిక ఒయి భగవంతుడా ఈ మూఢులకు ఈ దీనులకు అందరికీ నువ్వు ఒక్కడివే రక్షకుడివి కదా తండ్రి అందుకని నువ్వే రక్షించాలి వీరందరినీ ఈ దీనులకు ఈ మూఢులకు ప్రాపంచికమైనటువంటి సుఖాలు తుచ్చమైనవి అనే విషయము తెలియటం లేదు ఇవే సుఖాలు అని అనుకుంటున్నారు దురద వేసినప్పుడు గోకుకోవటం సుఖమనిపిస్తుంది కానీ అది తర్వాత మరింత దుఃఖాన్ని కలిగిస్తుంది కదా హో నారసింహస్వామి అట్లాంటివే ఈ ఇంద్రియ సుఖాలు ఈ ప్రాపంచిక సుఖాలు కానీ ఆ విషయము ఈ దీనులకు తెలియటం లేదు అంటూ ప్రహ్లాదుడు శ్రీ వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ ముకుందమాల कृष्णो रक्षतु नो जगत्त्रय गुरुः कृष्णं नमस्याम्यहं कृष्णे नामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्णा संरक्ष मां श्रीमद्भगवद्गीता इदं शरीरं कौन्तेय क्षेत्रमित्यभिधीयते एतत् यो वेत्तितं प्राहुः क्षेत्रज्ञ इति तद्विदः इदं शरीरं कौन्तेय क्षेत्रमित्यभिधीयते एतत् यो वेत्ति तं प्राहुः क्षेत्रज्ञ इति तद्विदः श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण